Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్లో ఇప్పుడు 109th part. Anasuyamma and Pratap గారి భార్య గారు ఇద్దరు ముందుకు వచ్చి, మైరా ఈరోజు కన్నీళ్లు పెట్టుకోకూడదమ్మా అంటూ తన కన్నీళ్లు తుడిచి, ఆరవ్ నువ్వు కాస్త పక్కకు జరిగితే ముత్తైదులందరూ వచ్చి అమ్మాయికి గాజులు వేసి దీవిస్తారు అని చెప్పారు పెద్దవాళ్ళు. నో, నేనెక్కడికి వెళ్ళను, ఎవరొస్తారో వాళ్ళని రమ్మనండి అంటూ మరోవైపుకు వెళ్ళి పక్కన నిలబడ్డాడు ఆరవ్. బావా వాళ్ళేం అక్కని కొరుక్కు తినర్లే బావా, కాస్త పక్కకు రండి అంటూ ఆట పట్టించారు ఆర్తి, ఋగ్వేద. ఆ తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళు ఇంకా వచ్చిన ఆడవాళ్ళు మైరా చెంపలకు గంధం పూసి గాజులు తొడిగి అక్షింతలు వేసి దీవిస్తుంటే మైరా ఆనందం అంబరాన్నంటిందనే చెప్పాలి. కుటుంబం అంతా ఒకే దగ్గర చేరి సంతోషంగా ఉంటే వీళ్ళందరికీ కాస్త దూరంలో అదే హాల్లో ఒక కార్నర్లో పొట్ట మీద చేతిని ఉంచుకొని మైరా స్థానంలో తనను తాను ఊహించుకుంటుంటే ఆ ఊహలో కూడా తన మొహంలో కనిపించని చిరునవ్వుకి బాధగా కన్నీళ్లు విడిచింది శామ్. ఇక అనసూయమ్మ గారు ఆరవ్తో మైరాని పురిటికి తీసుకెళ్ళాలి అనుకున్న విషయం చెప్పారు. నానమ్మ తాతయ్య మాటకి ఆరవ్ వైపు చూసిన మైరాను చూసి, మేము ఎక్కడికి రావట్లేదు, ముందు ముందు నుండి మా కోసం ఎవరూ లేరు, ఇప్పుడు కొత్తగా వచ్చిన బంధాలవి మాకు వద్దు కూడా, నాకు నా పెళ్ళాం చాలు, నా పెళ్ళానికి నేను చాలు, ఇంకా మా ఇద్దరికి బోల్డెంత ప్రేమను పంచడానికి, మా కుటుంబాన్ని ఫుల్ఫిల్ చేయడానికి మా పిల్లలు కూడా ఇద్దరు వచ్చేస్తున్నారు త్వరలో, మాకు అది చాలు, మీరు అనవసరంగా ఇలా ఎన్నిసార్లు బ్రతిమిలాడినా నా నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండదు అని ఖచ్చితంగా చెప్పేశాడు ఆరవ్. ఆరవ్ నిర్ణయానికి చిన్నబుచ్చుకున్న పెద్దవాళ్ళు ఇద్దరు మైరా వంక చూస్తే, నేను నచ్చ చెప్తానులేండి అన్నట్టు కళ్ళతోనే వాగ్దానం చేసింది మైరా. మొగుడికి తెలియకుండా చెప్పాను అనుకుంది, కానీ అది మనోడి కంట్లో పడనే పడింది. అది చూసి పళ్ళు నూరుతూ, ఇక మీరు వెళ్తే నా పెళ్ళాం రెస్ట్ తీసుకుంటుంది అని నిర్మోహమాటంగా చెప్పేసిన ఆరవ్ను చూసి మైరా తల కొట్టుకుంటే ప్రతాప్ వాళ్ళు ఏం మాట్లాడలేక సైలెంట్గా వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే మొహం మీదే డోర్ వేస్తున్నట్టు లాక్ చేశాడు ఆరవ్. ఆరవ్ని చూసి, ఆరవ్ గారు ఏంటండి ఇది, మొహం మీదే డోర్ వేయకూడదు అని చెప్తున్న మాటకి, ఒసై కన్నింగ్ డస్కి ఏంటే ఏదో సైగలు చేస్తున్నావు, ఇప్పుడు చెయ్యి అన్నాడు కోపంగా. సైగలా, నేనేం సైగలు చేశానండి అని అమాయకంగా అడుగుతున్న డస్కీని చూసి, మరీ ఫేస్ని అంత ఇన్నోసెంట్గా పెట్టకే కిల్లాడి డస్కీ, నువ్వు వాళ్లకు కళ్ళతోనే సైగ చేయడం నేను చూశాను ఆరవ్ బాబు, చూశాను అనగానే గతుక్కుమంది పాప హిహిహి అని వెర్రి నవ్వుతో వాణ్ణి మాయ చేయాలని చూసింది. కానీ మావోడు అంత ఈజీగా పడడు కదా అలాంటి నవ్వులకి. ఆ వెర్రి నవ్వు ఆపవే వెర్రిబాగుల డస్కీ, నువ్వు కళ్ళతోనే వాళ్లకు వస్తా అని చెప్పడం నేను చూశాను. అలాంటి ఆశలు ఏమైనా ఉంటే మర్చిపో. ఇంకోసారి నా వెనక సైగలు చేయడం, వస్తా అని అభయహస్తాలు ఇవ్వడం చేసావనుకో, ఆ కళ్ళు రెండు పీకేసి చేతులు రెండు విరగ్గొట్టేస్తా అని యమా సీరియస్గా చెప్పాడు ఆరవ్. యాజ్ యూజువల్గా ఎప్పటిలాగే ఆరవ్ చెప్పిన పనిష్మెంట్స్ అన్ని జెట్ కాయిల్ తిప్పుకొని రెండు చేతులు లేకుండా డిగ్రీ ఎగ్జామ్ రాస్తున్న డస్కీగా ఊహించుకొని బోర్డ్ ఎగ్జామ్లో దానికి చేతులు లేనందున తాను చెప్తుంటే ఆరవ్ రాస్తున్నట్టు డ్రీమ్ వేసుకొని అందులో కూడా తను సరిగ్గా చెప్పలేదని ఫట్ ఫట్ మని బుర్రలో గుజ్జు అరిగిపోయే వరకు తల మీద కొడుతున్న ఆరవ్తో సీన్ ఇమాజిన్ చేసుకుని చీ యాక్, నాకు అలాంటి ఫ్యూచర్ వద్దు అంది అరిచినట్టే. దాని అరుపులకు మ్యాటర్ అర్థమైన ఆరవ్ సైడ్ స్మైల్ చేస్తూ హహహా, ఫ్యూచర్ డ్రీమ్ వేసుకున్నావా హ్యాండిక్యాప్ డస్కి, ఎలా ఉంది అని అడిగాడు విలని స్మైల్తో. చాలా చండాలంగా ఉంది ఆరవ్ గారు, అమ్మో నాకు అలాంటి ఫ్యూచర్ వద్దు అంది అమాయకంగా డస్కీ. కదా, అయితే ఇంకోసారి అభయహస్తం ఇస్తావా అన్నాడు టాబ్లెట్స్ అందిస్తూ. అస్సలు ఇవ్వను, ఒక్కో టాబ్లెట్స్ వేసుకుంటూ చెప్పింది మైరా. నా వెనక సైగలు చేస్తావా వాటర్ ఇస్తూ అడిగాడు ఆరవ్. చచ్చినా చెయ్యను, ఖాళీ గ్లాస్ ఆరవ్కి ఇచ్చి మరీ చెప్పింది పాప. అద్ది అలా రా దారిలోకి, ఇకదా కాసేపు వాకింగ్ చేద్దువు గాని అంటూ డస్కి చెయ్యి పట్టుకుని నడిపించాడు ఆ రూంలోనే అటు ఇటు. ఆరవ్ మైరాను ఇంటికి పంపించనని కరాఖండిగా చెప్పడంతో బాధగా కిందికి వచ్చిన ప్రతాప్ దంపతులు రాఘవయ్య గారి ముందుకు వెళ్లి విషయం చెప్పి భోజనాలు అయ్యాక ఇక తాము వెళ్ళొస్తామన్నట్టు చెప్పడంతో మీరేం బాధపడకండి, ఆరవ్ బాబుకి నేను నచ్చ చెప్పి ప్రయత్నం చేస్తాను అని రాఘవయ్య అంటే అనసూయమ్మ, మనం ఎంత చెప్పినా వాడు మన మాట వినడండి, మహా మొండోడు, ఇన్నాళ్ళు తనకెవరూ లేరని ఒంటరితనంలో మిగిలిపోయాడు. ఎడారి లాంటి వాడి ప్రయాణంలోకి వెన్నెల వెలుగులా వచ్చింది మైరా. ఇక ఆ వెలుగు ఎక్కడ మళ్ళీ వాడిని కాదనుకుని వెళ్తుందో అని వాడి భయం. అందుకే కోపం అనే ఆయుధాన్ని వాడి తన వెలుగు వదిలిపోకుండా, చీకటి మళ్ళీ వాడి దరి చేరకుండా నిరంతరంగా శ్రమిస్తూనే ఉన్నాడు అని చెప్పింది అనసూయమ్మ. అర్థమైందండి. కానీ ఎన్నో ఏళ్ల తర్వాత మాకు కనిపించిన మా బంగారు తల్లిని ఒక్క వారం రోజులు కూడా మాతో ఉండనీయట్లేదే అని బాధే తప్ప మాకు కూడా వాళ్ళని విడదీసే ఉద్దేశమే లేదు అని చెప్పాడు ప్రతాప్. మీకు మీ అమ్మాయి మీతో ఉండడం కావాలా, లేక తను సంతోషంగా ఉండడం కోరుకుంటున్నారా అని అడిగాడు రాఘవయ్య. అదేంటండి అలా అంటారు? మా అమ్మాయి సంతోషం కాకుండా ఇంకా మాకు ఈ వయసులో ఎంతకన్నా కావాల్సింది ఏముంది అన్నాడు ప్రతాప్. అయితే మీరు నిశ్చింతంగా ఉండండి. ఆ విషయంలో మీ అమ్మాయి మీ దగ్గర ఉన్నదానికన్నా తన భర్తతో ఉంటేనే ఎక్కువ సంతోషంగా ఉంటుంది. ఆ విషయంలో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. ఇంకా మీ మనవరాలకి తోడుగా మేము ఇక్కడే ఉంటాము. మీరు ఎప్పుడు మీ అమ్మాయిని చూడాలనుకున్నా నిర్మోహమాటంగా ఇక్కడికి వచ్చేయండి. అవసరమైతే ఇక్కడే తనతో కొద్ది రోజులు ఉండొచ్చు కూడా అని చెప్పారు రాఘవయ్య.
వాళ్ళు చెప్పింది కూడా నిజమే. మైరా అక్కడ ఉండే కన్నా ఆరవ్ దగ్గరే ఉంటేనే సంతోషంగా ఉండడం గమనించిన ప్రతాప్ వాళ్ళు, సరేనండి ఇక మేము వెళ్ళొస్తాము అని మైరా ఆరవ్ వాళ్ళకి కూడా చెప్పి అక్కడి నుంచి బయలుదేరారు. శామ్కి తాను ప్రెగ్నెంట్ అని తెలిసిన దగ్గర నుండే మన మౌనమునిలా మారిపోయింది. తన ప్రెగ్నెన్సీ తెలిసి కూడా విక్రాంత్ తనతో అన్న మాటలు ఆమెని పూర్తిగా చంపేశాయి మానసికంగా. అలాంటి వాడిని తన ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను అన్న భావన ఆమె ఊపిరి కూడా తీసుకోనీయకుండా ఉక్కిరి బిక్కిరి చేసింది. ప్రేమ అన్న పిచ్చి వల్ల ఆమె చేసిన తప్పుకి ఎప్పుడో ఊపిరి తీసేసుకోవాలి అనుకుంది కూడా. ఒకానొక సమయంలో తన ఊపిరిని బలవంతంగా ఆపుకోవాలని నిర్ణయం కూడా తీసుకుంది. కానీ అదే సమయంలో ఇప్పుడు తన ప్రాణం అంటే ఒక్క తన ప్రాణం మాత్రమే కాదని, తన కడుపులో పెరుగుతున్న మరో చిన్ని ప్రాణం కూడా ఉందని తెలిసేలా చేసింది. ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. అందుకే 2 నెలలుగా ఇంట్లో వాళ్ళు ఎంతగా చెప్పినా కూడా అబార్షన్ వైపు వెళ్ళలేదు శామ్. తాను చేసిన తప్పుకి కళ్ళు కూడా తెరవని చిన్ని ప్రాణాన్ని చిదిమేయలేక ఎవరేమనుకున్నా ధైర్యంగా బిడ్డను కని గొప్పగా పెంచాలి అనుకుంది. అలా తనకు తాను ధైర్యం చెప్పుకొని నిలబడుతున్న సమయంలోనే మరొకసారి తనను నిస్సహాయురాలిని చేసింది మాత్రం మైరా సీమంతమనే చెప్పాలి. అప్పటి వరకు తనకు విక్రాంత్ తోడు, అండ, ప్రేమ అవసరం లేదనుకొని ధైర్యంగా ఉన్న శామ్ మైరా సీమంతంలో ఆరవ్ తన భార్య మీద చూపించిన ప్రేమకి ఎక్కడో మనసు లోతుల్లో కనిపించని భరించలేని బాధ. కోల్కతా నుండి వచ్చినా కూడా శామ్లో మాత్రం ఆ సీమంతం నాటి దృశ్యాలు కళ్ళ ముందు కదలాడుతూనే ఉన్నాయి. అది తనకు దక్కనిదికి మైరాకి దక్కిందన్న కోపం, అసూయ మాత్రం కానే కాదు. కేవలం తన తలరాతకి తాను పడుతున్న వేదన. మైరా సీమంతం తర్వాత శామ్ పూర్తిగా మూగదే అయ్యింది. ఎవరితో మాట్లాడదు, ఎవరితో కలవదు. కంప్లీట్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్న సమయంలోనే మరోసారి విక్రాంత్ గురించిన మాటలు మొదలయ్యాయి ఇంట్లో. ఇలా ఉండగా ఇక వాళ్ళు తనని శామ్ను కలవరివ్వరని ఫిక్స్ అయిన విక్రాంత్ నేరుగా శామ్నే క్షమాపణ కోరుకోవాలని నిర్ణయించుకున్నాడు. అనుకున్నట్టుగానే ఓ రోజు మగవాళ్ళందరూ ఆఫీస్కి వెళ్ళాక మహల్లోకి వచ్చి నేరుగా శామ్ గదికి వెళ్ళాడు విక్రాంత్. అప్పటికే పూర్తి డిప్రెషన్లోకి వెళ్తున్న శామ్ తన గదికి ఎవరు వస్తున్నారో ఎవరు వెళ్తున్నారో అని కూడా ఆలోచన లేనంత పరధ్యానంలో మునిగిపోయింది. డాక్టర్ ఆమె నిద్ర కోసం చాలా లో డోసేజ్లో ఉన్న స్లీపింగ్ టాబ్లెట్స్ కూడా తనకు రిఫర్ చేస్తే తనకే తెలియకుండా ఒక ఫుల్ షీట్ టాబ్లెట్స్ వాటర్లో కలుపుకుని తాగేలోపు ఆ రూమ్లోకి వచ్చాడు విక్రాంత్. సరిగ్గా అతను రావడం ఒక్క నిమిషం ఆలస్యమైనా ఖచ్చితంగా ఆ వాటర్ తాగేసేదే శామ్. రూమ్లోకి వస్తున్న విక్రాంత్ని చూడగానే కోపంగా ఆ గ్లాస్ తీసి విక్రాంత్ మీదకు విసరగా కొద్దిలో అది తనకు తగలకుండా తప్పించుకున్నాడు విక్రాంత్.
శామ్ అన్నాడు విక్రాంత్. ఎందుకొచ్చావు అని అడిగింది శామ్ కోపంగా. శామ్, నేను చెప్పేది ఒక్కసారి విను అంటున్న తన మాటకు ముందు మర్యాదగా బయటకు వెళ్ళు, లేదంటే తాతయ్య వాళ్ళని పిలిచి గొడవ చేస్తాను అంది శామ్. ప్లీజ్ శామ్, నన్ను చెప్పనివ్వు. ఇంట్లో తాతయ్య వాళ్ళు ఎవరూ లేరు. నేను నిన్ను ఇబ్బంది పెట్టడానికి రాలేదు, క్షమాపణ కోరడానికి వచ్చాను అన్నాడు విక్రాంత్. ఏంటి మళ్ళీ కొత్త డ్రామానా? నీ మాటలు నమ్మి మళ్ళీ మళ్ళీ మోసపోవడానికి నేను సిద్ధంగా లేను అంది శామ్. విక్రాంత్ కన్నీళ్లతో కనీసం బావా అని కూడా పిలిచే అర్హత నేను కోల్పోయానా శామ్ అని అడిగాడు. మాట్లాడలేదు శామ్. ప్లీజ్ శామ్, ఒక్కసారి బావా అని పిలవ్వా వేడుకున్నాడు. ముందు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పింది శామ్. ప్లీజ్ శామ్, ఒక్కసారి నేను చెప్పేది విను. నేను ఇప్పుడు పూర్తిగా మారిపోయాను. నువ్వైనా నన్ను నమ్ము. అందరూ నన్ను ఇలా దూరం పెడితే నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. కానీ నేను చచ్చిపోతే నీ కడుపులో పెరుగుతున్న నా బిడ్డ అనాథ అయిపోతాడు. పైగా నేను లేకుండా నువ్వెలా బతకగలవే? నేను చేసింది తప్పే ఒప్పుకుంటాను, కానీ ఇదే చివరి తప్పు. మరోసారి ఎలాంటి తప్పు చేయను, నీ మీద ఒట్టు అన్నాడు విక్రాంత్. నువ్వు లేకపోతే సంతోషంగా కాకపోయినా కనీసం మనిషిగా అయినా బతకగలను నేను. కానీ నువ్వు నా కళ్ళెదురుగా ఉంటే మాత్రం అసలు అలా కూడా బ్రతకను అంది శామ్. అది కాదు శామ్, నిన్ను నా బిడ్డను దూరం చేసుకుని నేను ఉండలేనే. ఒక్క అవకాశం ఇవ్వవే నాకు. నా తప్పును ఒప్పుకొని అవసరమైతే నీ కాళ్ళు పట్టుకోవడానికైనా సిద్ధమే. ఒక్కసారి క్షమించు శామ్. ఛీ, నీలాంటి వాడిని నమ్మడమా? అది నిన్ను నమ్మి నా బిడ్డకు తండ్రిని చేయడమా? అవసరమైతే నేను నా బిడ్డ చావనైనా చేస్తాం, కానీ నిన్ను మాత్రం అస్సలు నమ్మను. ప్లీజ్ శామ్, నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడు. జీవితంలో మళ్ళీ ఇంకోసారి ఎలాంటి తప్పు చెయ్యను. అందరి ప్రేమ దూరం అయ్యాకే నీ ప్రేమ విలువ ఏంటో తెలిసింది. ప్లీజ్ శామ్, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు. నిన్ను నా గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటాను అంటూ ఏడుస్తూనే శామ్ కాళ్ళ మీద పడ్డాడు విక్రాంత్. నీ గురించి నాకు తెలియదనుకున్నావా? అందితే జుట్టు, లేదంటే కాళ్ళు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అంది శామ్ కోపంగా. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి నిన్ను వదిలి వెళ్ళను శామ్. నువ్వు క్షమించేంత వరకు నేను ఇక్కడి నుండి కదలను అన్నాడు విక్రాంత్. నువ్వు ఇక్కడి నుండి వెళ్ళకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు. మర్యాదగా వెళ్తావా వెళ్ళవా? నానమ్మ నానమ్మ అంటూ అరవడం మొదలుపెట్టింది శామ్. శామ్ అరుపులకి అందరూ వచ్చేస్తారేమో అని వెళ్ళి డోర్ క్లోజ్ చేయడానికి ఫాస్ట్గా వెళ్తున్నాడు విక్రాంత్. విక్రాంత్ అలా వెళ్తుంటే మళ్ళీ డోర్ లాక్ చేసి ఏం చేస్తాడు అన్న భయంతో అతనికన్నా ముందే ఆ రూమ్ నుంచి బయటపడాలని చూసింది శామ్. ఫాస్ట్గా డోర్ వైపు వెళ్ళడం, అంతకుముందు శామ్ విసిరిన గ్లాస్లోని వాటర్ ఫ్లోర్ మీద ఉండడంతో ఆ వాటర్ మీద కాలేసి జారి పడడం, ఆ పడడం పడడమే తాను విసిరిన గ్లాస్ తాలూకు గాజు ముక్కల మీద పడడం వెంట వెంటనే జరిగిపోయాయి. గాజు ముక్కలు అరికాళ్లతో పాటుగా బోర్లా పడడం వల్ల మోచేతులు ఇంకా పొట్టకు కూడా బాగా గుచ్చుకోవడంతో తాను కింద పడిన ఆ ప్రాంతమంతా రక్తంతో తడిచిపోయింది.
అంతకుముందు తాను అరిచిన అరుపుకి ఇంట్లో ఆడవాళ్ళు అందరూ శామ్ గదికి వచ్చేసరికి పొట్ట మీద రెండు చేతులు పెట్టుకొని నొప్పికి గట్టిగా కళ్ళు మూసి నేల మీద పడి మెలికలు తిరుగుతూ ఉంది శామ్. కింద పడి ఏడుస్తున్న శామ్ని చూసి కంగారుగా ముందుకు వస్తున్న విశారద గారు పక్కనే ఉన్న విక్రాంత్ని చూడగానే, విక్రాంత్ నువ్వేంటి ఇక్కడ? నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావురా అని అరిచారు కోపంగా. కానీ విక్రాంత్ విశారద గారి మాటలను పట్టించుకోకుండా శామ్ను రెండు చేతుల్లో ఎత్తుకొని బయటకు తీసుకెళ్తుంటే విశారద గారు అతనికి అడ్డుగా వచ్చి, నా కూతుర్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు విక్రాంత్? దాన్ని ఏం చెయ్యాలనుకుంటున్నావు అని గట్టిగా అరుస్తూ ఉండగానే, ప్లీజ్ అత్త అడ్డు తప్పుకో, శామ్ పరిస్థితి అస్సలు బాలేదు, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అంటూనే ముందుకు నడుస్తున్నాడు. అప్పుడే వచ్చిన వసుంధర గారు విక్రాంత్కి అడ్డుపడి చెంప చెల్లుమనిపించారు, వదలరా దాన్ని అంటూ. ఆవిడ దెబ్బకి ఒక్క క్షణం ఆగిన విక్రాంత్ మళ్ళీ నడకను మొదలు పెడుతూ, నువ్వు నన్ను కొట్టినా సరే అమ్మమ్మ, కానీ ఇప్పుడు నేను శామ్ను అస్సలు వదలను. అది ఇలాంటి పరిస్థితుల్లో తనని వదలలేను కూడా. తను లేకుండా నేను బ్రతకలేను. తనను కాపాడుకోవడం నా బాధ్యత. ఇప్పుడు తను మాత్రమే కాదు, తన కడుపులో ఉన్న మా బిడ్డను కాపాడుకోవడం నా బాధ్యత కూడా. ప్లీజ్ అడ్డు తప్పుకోండి. మీకు అంతగా నా మీద నమ్మకం లేకపోతే కావాలంటే మీరు నా వెనకే రండి, అంతేగాని నన్ను అడ్డుకోవాలని మాత్రం చూడొద్దు అని చెప్తూనే ఆగకుండా ముందుకు వెళ్ళిపోయాడు విక్రాంత్. విక్రాంత్ వెనకే వసుంధర, విశారద, శ్యామల గారులు కూడా. విక్రాంత్కి ఆ ఇంట్లో స్థానం కరువైనందున కార్ లేక అలాగే శామ్ను రెండు చేతుల్లో ఎత్తుకొని బయటకు పరిగెడుతూ ఉండగా వసుంధర గారు ఆగరా అంటూ విక్రాంత్ని ఆపి కార్లో తీసుకెళ్దాం అంది. వెంటనే శామ్ను కార్లో బ్యాక్ సీట్లో పడుకోబెట్టగానే వసుంధర గారు కూడా పక్కనే కూర్చొని శామ్ తలను ఆమె ఒడిలోకి తీసుకుంది. డ్రైవర్ని వద్దని తానే కీస్ తీసుకొని కార్ స్టార్ట్ చేశాడు విక్రాంత్. ఎక్కడైనా మీకు లింక్ మిస్ అయినట్టు అనిపించిందా? నేను నిన్న అప్డేట్ ఇవ్వకపోవడానికి కూడా రీజన్ అదే అండి. ఒక పార్ట్ ఎగిరిపోయింది అని చెప్పాను కదా లిపిలో ఉండగా, అయితే నేను సేవ్ చేసుకున్న దాంట్లో లేదు. నేను మెయిల్ చేశాను లిపి మేనేజ్మెంట్కి, బట్ నాకు ఇప్పటివరకు అయితే ఇంకా రిప్లై రాలేదు. వచ్చాక ఇద్దాంలే అనుకున్నాను, ఇంకా రావట్లేదు. మీరు వెయిట్ చేస్తుంటారని ఇచ్చేసాను. ఒకటే పార్ట్, పెద్దగా మ్యాటర్ ఉండకపోవచ్చు దాంట్లో I think, చూద్దాం. అండ్ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.